V Gold trusted gold buyers. మీరు తాకట్టు పెట్టిన బంగారాన్ని విడిపించి ఈ రోజు ఉన్న మార్కెట్ ధరకు కొనబడును.
సో అది డిపెండ్స్ అండి. ఇప్పుడు ఒక పేషెంట్కి వాళ్ళ బాడీలోనే టిష్యూస్ ఉన్నాయి అంటే అవే వాడి మేము అప్పుడప్పుడు సర్జరీస్ చేస్తాం.
ఓకే.
కొంతమందికి అది కాకుండా ఇంకా ఎక్కువ వాల్యూమ్ కావాలి, లేదు అంటే ఇంకా ఎక్కువ అపియరెన్స్ బాగా ఉండాలి, అలాంటప్పుడు మనం బయట నుంచి ఇంప్లాంట్స్ అంటాం అనమాట.
హ్మ్. ఓకే.
సో అవి యూస్ చేసి అప్పుడు సర్జరీస్ చేస్తూ ఉంటాం.
ఓకే. ఎన్ని రకాలు ఉంటాయండి ప్లాస్టిక్ సర్జరీలోనే?
సో ప్లాస్టిక్, ఇది మీరు చాలా మంచి క్వశ్చన్ అడిగారు. ఎందుకంటే చాలా మందికి ప్లాస్టిక్ సర్జరీ అంటే ఉత్తి మీరు చెప్పినట్టు ఓకే ఇలాగా సెలబ్రిటీస్ చేయించుకునేవే అన్నట్టు అంటారు.
హ్మ్. అవును.
కానీ ప్లాస్టిక్ సర్జరీలో ఎయిటీన్ సబ్ స్పెషాలిటీస్ ఉన్నాయండి.
అవును. ఓ
సో ప్లాస్టిక్ సర్జరీలో కూడా ఇప్పుడు చాలా విభాగాలు ఉంటాయి.
హ్మ్.
ఇప్పుడు బర్న్ సర్జరీస్ అనేవి అంటే కాలిపోయిన వాళ్ళకి సర్జరీస్.
అవును.
రెండోది ఇప్పుడు చిన్నపిల్లల్లో మీకు చాలా మటుకు డిఫార్మిటీస్ వస్తాయి. అంటే మీరు చూస్తారు కదా, ఇప్పుడు చేతుల్లో ఫింగర్స్ ఎక్స్ట్రా ఉండడము, క్లెఫ్ట్ లిప్ అంటారు, క్లెఫ్ట్ లిప్, క్లెఫ్ట్ ప్యాలెట్ అనడము అది.
హ్మ్. అవును. హ్మ్.
ఇంకోటి ఒకటి ఏంటి అంటే ఇప్పుడు చాలా మందికి మైక్రోవాస్కులర్ సర్జరీస్ అంటాం అనమాట. అంటే మైక్రోస్కోప్లో చూసి మనకి చిన్న చిన్న బ్లడ్ వెసల్స్ ఏమేమి ఉంటాయో చాలా చిన్న డయామీటర్స్వి వాటికి సర్జరీ చేసేవి ఉంటాయి.
హ్మ్. ఓకే.
ట్రామా ఉంటుంది. తర్వాత బ్రెస్ట్ సర్జరీస్ అనేవి స్పెషల్గా వేరే ఉంటాయి అన్నమాట. అంటే ఫీమేల్స్కి బ్రెస్ట్ రిలేటెడ్ సర్జరీస్ అన్నీ ఏమేమి చేయగలుగుతామో అవి.
హ్మ్. ఓకే.
అది కాకుండా ఇప్పుడు మనకి ఇంకా ఏమైనా న్యూరో సర్జరీ వాళ్ళతో పాటు చేసే సర్జరీస్.
హ్మ్.
అండ్ ఇప్పుడు ముఖ్యంగా చాలా మందికి ముందుకు వచ్చేది ఏంటంటే కాస్మెటిక్ గైనకాలజీ సర్జరీస్ అన్నమాట.
అవును.
సో చాలా మందికి ఇప్పుడు వెజైనల్ ప్రాబ్లమ్స్ ఉన్నా కానీ డెలివరీ అయ్యాక చాలా మందికి వెజైనా ఓపెన్ అప్ అయిపోయి వెజైనాలో ప్రాబ్లమ్స్ వచ్చి అలాంటి వాటికన్నిటికీ కూడా సొల్యూషన్స్ ఉంటాయి.
హ్మ్.
And అందరికీ తెలిసిందైతే ఎస్థెటిక్ సర్జరీ అనేది, సో అదైతే చాలా మందికి కామన్గా ఐడియా ఉన్నవి.
okay. హ్మ్.
సో ఇలాంటివి there are multiple sub specialities అన్నమాట.
ఆ! ఓకే. ఇప్పుడు ఈ ప్లాస్టిక్ సర్జరీ ఓ సర్జరీ ఓవరాల్గా మీరు చెప్పినట్టుగా అయితే ఎయిటీన్ టైప్స్ ఉన్నాయని చెప్పారు.
అవునండి. ఆ!
ఎక్కువగా మన ఇండియాలో ఎక్కువగా ఏది చూస్ చేసుకుంటున్నారు?
ఆ!
ఎక్కువ డిమాండ్ దేనికి ఉంది?
సో మనకి ఇప్పటికైతే ట్రామా అండ్ బర్న్స్ ఎక్కువ ఉంటాయండి.
ఓకే.
ఎందుకంటే మనకి పాపులేషన్ కూడా ఎక్కువ ఉంది, యాక్సిడెంట్స్ అవన్నీ కూడా ఎక్కువ అవుతూ ఉంటాయి.
హ్మ్.
సో ఇవి రెండు మెయిన్గా ఫస్ట్ అండ్ సెకండ్లో ఉంటాయి. Third aesthetic and breast surgeries చాలా ఎక్కువ ఉంటాయండి.
ఓకే. ఓకే. ఎక్కువగా ఈ ఏ సర్జరీ చూసుకున్నా సెలబ్రిటీస్ ఎక్కువగా చేయించుకుంటారు.
ఆ!
ఇప్పుడు నార్మల్ పీపుల్ కూడా దీంట్లోకి ఎంటర్ అయ్యారని చెప్పాలి.
ఆ!
ఎక్కువ శాతం అంటే సెలబ్రిటీసా లేకపోతే సామాన్య మానవులు ఉన్నారా?
సామాన్య వాళ్ళు కూడా చాలా ఉన్నారండి.
హ్మ్.
యాక్చువల్లీ లాస్ట్ ఫైవ్ సిక్స్ ఇయర్స్లో పోస్ట్ కోవిడ్ మీరు చూసారు అంటే మిడిల్ క్లాస్ పీపుల్ చాలా మందికి అవేర్నెస్ పెరిగి ఇలాంటివన్నీ సర్జరీస్కి చాలా మంది ఆప్ట్ చేసుకుంటున్నారు.
అవును. హ్మ్.
అంటే ముందు ఎలా ఉండేదంటే కొన్నిసార్లు వాళ్ళకి అది సర్జరీ చెయ్యొచ్చు అని కూడా అవగాహన ఉండేది కాదు.
ఉండదు. అవును.
సో ఇప్పుడు ఇన్స్టాగ్రామ్ ఇవన్నిట్లో చూసుకుని కూడా they are understanding that okay ఇలాంటి ఆప్షన్స్ కూడా ఉన్నాయి, కావాలంటే మనం చేసుకోగలుగుతాము అన్నట్టు they are understanding.
అవును. ఇప్పుడు ఈ ప్లాస్టిక్ సర్జరీ విధానం అనేది సాధారణంగా మనకు తెలిసింది ఓల్డ్ మూవీస్ నుంచి, అంటే నైంటీస్ ఎయిటీస్ నుంచి.
Correct. Correct.
అసలు నిజంగా అప్పటి నుంచే స్టార్ట్ అయిందా, అంతకు ముందరే ఉందా ఇదంతా కూడా?
మీకు ఒక చాలా ఇంట్రెస్టింగ్ ఫ్యాక్ట్ చెప్తానండి.
హ్మ్.
అసలు మనకి ప్లాస్టిక్ సర్జరీ స్టార్ట్ అయింది five thousand years back.
Five thousand years.
Yeah! And అది కూడా స్టార్ట్ అయింది ఇక్కడ ఇండియాలోనే. సో మాకు ఫాదర్ ఆఫ్ ప్లాస్టిక్ సర్జరీ ఎవరు అంటే సుశ్రుత అని చెప్తామన్నమాట.
హుహుహు.
సో ఆయన ఆ కాలంలోనే ఎలా స్టార్ట్ చేశారంటే, ఇప్పుడు మనకి పురాతన కాలంలో మీ స్టోరీస్ వింటే ఎవరైనా ఇట్లాగా దొంగిలిచ్చినా లేకపోతే వాళ్ళకి ఏమైనా శిక్ష పడినా కానీ వాళ్ళకి ముక్కు కట్ చేసేసేవారు.
ఓకే. ఓకే. హ్మ్.
సో అలాంటి టైంలో ముక్కు రీకన్స్ట్రక్షన్కి ఆయన టెక్నిక్స్ డెవలప్ చేశారనమాట.
ఆ! ఓకే. ఓకే.
That మనకి చేతి నుంచి చర్మం తీసుకుని, లేదంటే ఇక్కడ చీక్ నుంచి చర్మం తీసుకుని చేయడము. సో ఆయన అవన్నీ ఇన్వెంట్ చేస్తే ఫారినర్స్ వచ్చి ఆయన దగ్గర నుంచి నేర్చుకుని అప్పుడు అది ఇంకా ఫేమస్ అయిందనమాట.
హ్మ్. ఓకే. ఓకే. మీరు అన్నట్టుగా నాకు గుర్తొచ్చింది, శూర్పణఖ ముక్కు చెవులు కోసేశారు అని చెప్పి.
కరెక్ట్. కరెక్ట్. <chuckles> ఎగ్జాక్ట్‌లీ.
అయితే అప్పటి కాలం నుంచే ఇది మొదలైందేమో అయితే రాను రాను.
<laughs> అవునవును. యెస్. యెస్.
<chuckles> ఓకే. ఓకే. అయితే సాధారణంగా ఇప్పుడు శ్రీదేవి గారి విషయానికి వస్తే ముక్కు సర్జరీ మన దగ్గర అందరికీ తెలిసిన పరంగా అయితే శ్రీదేవి గారి ముక్కు సర్జరీ చేయించుకున్నారు.
అవును. యెస్. యెస్. అవును.
ముందుగా చాలా బండగా ఉండేది ముక్కు, తర్వాత చాలా నాజుగ్గా అయింది.
అవును. అవునవును.
తను ఒక్కరేనా అంటే మన దగ్గర ఫస్ట్ చేయించుకుంది, ముందర ఇంకెవరైనా ఉన్నారా?
అంటే ఆహ్, ఇప్పుడు మనకి తెలిసింది తనదండి.
హ్మ్.
కానీ యాక్చువల్లీ చాలా మంది చేయించుకుని ఉంటారు. అంటే ముక్కే కాదు, జా లైన్ సర్జరీస్ అంటాము, లేదంటే హెయిర్ లైన్ సర్జరీస్ అంటాము.
హ్మ్.
సో ఫీమేల్స్లో ఇవి చాలా కామన్ సర్జరీస్, చాలా మంది చేయించుకుంటారు.
హ్మ్.
సో ప్లాస్టిక్ సర్జరీది మీకు ఇంపార్టెన్స్ లేదంటే అడ్వాంటేజ్ ఏంటంటే వీటిలో మనకి రెగ్యులర్ సర్జరీస్ లాగా చాలా పెద్ద స్కార్స్ ఉండవు.
ఓకే.
సో మనకి చేయించుకున్నాక కూడా అసలు వీళ్ళు చేయించుకున్నారా అనేది చాలా మటుకు తెలియదు, unless and until it changes your face a lot అనమాట.
ఓకే.
సో రైనోప్లాస్టీ అనేది ముక్కు సర్జరీకి మీకు చాలా మందికి ఫేస్ డ్రాస్టిక్లీ చేంజ్ అవుతుంది కనుక మనకి తెలుస్తుంది, ఓకే వీళ్ళు చేయించుకున్నారు అని.
ఓకే. హ్మ్. హ్మ్.
కానీ చాలా మంది సెలబ్రిటీస్ ఎట్లా అంటే చిన్న చిన్న సర్జరీస్ చేయించుకుంటారు.
ఆ!
అంటే ఇప్పుడు ఐ కింద బ్యాగ్స్ ఏమైనా ఉన్నా అవి, లిప్స్ షేప్ కరెక్షను, ఇవన్నిటికి స్కార్స్ ఉండవు అనమాట అంత.
అవును. హ్మ్.
సో That's why మనకి అంత తొందరగా తెలియదు.
హ్మ్. తెలీదు.
మనకి ఎట్లా అనిపిస్తుంది అంటే okay, over a period of time they are becoming more beautiful అలా అనుకుంటాం.
అవును.
కానీ ఓకే ఇది కరెక్ట్గా చేయించుకున్నారు అన్నట్టు ఆ పిన్ పాయింట్ చేయలేకపోతాం.
హ్మ్. ఎవరికి ఉండదండి నిజంగా అందంగా ఉండాలని? ప్రతి ఆడపిల్లకే ఉంటుంది. ఆడవాళ్ళంటేనే అందం, కానీ ఇంకా అందంగా ఉండాలని ఆడవాళ్ళకి ప్రతి ఒక్కరికి అనిపిస్తుంది.
అవును. కరెక్ట్. కరెక్ట్.
ఈ మధ్య కాలంలో మీరు అన్నట్టుగా సోషల్ మీడియాలో ఈ వీడియోస్ ఇవన్నీ చూసిన తర్వాత ఒక అవేర్నెస్ వచ్చిన తర్వాత మనం ఎంత ప్రయత్నించినా వేస్ట్, ఇది లోపల నుంచి ఉండాలి మనం తీసుకునేది, అది కూడా పక్కన పెట్టేసి ఇప్పుడు ఇంకా డైరెక్ట్ ఇలా ప్లాస్టిక్ సర్జరీ అని చెప్పి.
హ్మ్. అవును. యెస్. హ్మ్. అవును.
అయితే ఇది చూడటం వల్ల ఏజ్ చిన్న చిన్న పిల్లల్లో ఫిఫ్టీన్ ఇయర్స్ ఏజ్ తక్కువ ఉన్న పిల్లల్లో కూడా మాకు ఇలా ఉంటే బాగుండు, నా నోస్ ఇలా కరెక్ట్ చేయించుకుంటే బాగుండు, ఇలాంటివి.
ఆ! హ్మ్. అవును. అవునవును.
అసలు ఎంత వయసు వాళ్ళు ఈ ప్లాస్టిక్ సర్జరీని చూస్ చేసుకోవచ్చు అంటారు?
సో అసలు ఇప్పుడు బాడీ అవేర్నెస్ ఉండడం is a good thing అండి.
హ్మ్.
అంటే మీకు చాలా మందికి యాక్చువల్గా ప్లాస్టిక్ సర్జరీ అనేది అవసరం. ఇప్పుడు కొంతమందికి ముక్కు ఓన్లీ షేపే కాకుండా లోపల కూడా బ్రీదింగ్ ప్రాబ్లమ్స్ అవన్నీ ఉంటే అలాంటి వాటికి మనకి ప్లాస్టిక్ సర్జరీ is good.
అవును. ఓహ్!
కొంతమందికి బ్రెస్ట్ ప్రాబ్లమ్స్ ఉన్నా కానీ చాలామంది ప్లాస్టిక్ సర్జరీ చేయించుకోవద్దు అంటే వాళ్ళు చేయించుకోరు.
ఓకే.
కానీ ఇప్పుడు వాళ్ళకి అవేర్నెస్ పెరిగి they are coming forward.
హ్మ్.
So ఇలాంటి కేసెస్లో it's good.
హ్మ్.
And ఈ body awareness when it becomes body obsession, అంటే మనం కంటిన్యూస్గా చూసి వీళ్ళు ఇలా ఉన్నారు అందుకే నేను ఇలానే ఉండాలి, లేకపోతే ఆ సెలబ్రిటీ ఈ ప్రొసీజర్ చేయించుకుంది, లేకపోతే ఆ ఇన్ఫ్లుయెన్సర్ ఈ పోస్ట్ పెట్టారు సో మనం చేయించుకుంటాము, ఇవన్నీ బాడీ ఒబ్సెషన్లోకి వస్తాయి.
అవును. ఆ! పోల్చుకోవడం. హ్మ్.
So ఆ గీత దాటి when it comes to obsession that is a wrong thing.
okay. హ్మ్. హ్మ్.
అందుకే మేము ఎప్పుడైనా ఏం చేస్తాము అంటే జనరల్గా anyone who is younger than eighteen years of age వాళ్ళకి చెయ్యము, unless and until it is medically necessary.
హ్మ్. Okay.
So ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ కొంతమందికి బ్రెస్ట్ ఎనామలీస్ ఉంటాయి, అంటే ఒక బ్రెస్ట్ ఫామ్ అవ్వదు, ఒక బ్రెస్ట్ ఫామ్ అయ్యి ఉంటుంది.
హ్మ్. సైజు చేంజ్.
సో అలాంటి వాళ్ళలో మేబీ ఎయిటీన్ కింద ఉన్న వాళ్ళకి మెడికలీ ఇంపార్టెంట్ ఆర్ నెసెసరీ కనుక అప్పుడు మేము చేస్తాము.
ఓకే.
బట్ అదర్వైజ్ ఎప్పుడైనా ఎయిటీన్ అండ్ అబవ్వే మేము కన్సిడర్ చేస్తాం, బిలో ఎయిటీన్ జనరలీ చేయమన్నమాట సర్జరీస్.
ఓకే. హ్మ్. ఓకే. ఓకే. ఇప్పుడు ఐబ్రోస్‌కి సంబంధించి గూడా చేయించుకుంటున్నారు కదా!
అవును.
ఎక్కువగా మేల్ కానీ ఫీమేల్ గూడా ఐబ్రోస్ చేయించుకుంటున్నారు.
అవునవును.
అది కూడా ఎయిటీన్ ఇయర్స్ బిలో వాళ్ళకి తీసుకోరా?
జనరలీ అలా చేయమండి.
హ్మ్.
ఎందుకంటే మనకి బాడీ అనేది ఎయిటీన్ ఇయర్స్ వరకు చాలా చేంజ్ అవుతూ ఉంటుంది. సో మనకి ప్యూబర్టీ ఒక టెన్ టు ట్వెల్వ్ ఇయర్స్లో ఆ టైంలో స్టార్ట్ అయ్యాక ఒక పర్సన్కి ఆ ఏజ్ నుంచి even sometimes till twenty twenty one also the body changes చాలా.
హ్మ్. ఆ!
సో మనం ఆ టైంలో సర్జరీ చేసాము అంటే again after one or two years the body will change.
హ్మ్. అవును.
So there is no point of doing surgery during that time అనమాట.
ఓకే. ఓకే.
ఒకసారి once they reach that eighteen twenty age and they are matured, body కూడా సెటిల్ అయిపోతుంది.
హ్మ్. అవును.
సో then మనం సర్జరీ చేసాము అంటే మనకి అవుట్కమ్ కూడా బాగానే ఉంటుంది. And then they will also be in that mental state to understand అసలు మనం ఎందుకు చేయించుకుంటున్నాము and what is the outcome of the surgery అని.
హ్మ్. అవును. హ్మ్. నిజం మీరు చెప్పింది. నిజంగా మన బాడీలో పర్ఫెక్ట్ ఒక సర్టెన్ ఏజ్ వరకొచ్చి ఆగిపోతుంది అక్కడి నుంచి అంటారు కదా!
Yeah!
అది అంతవరకు వచ్చిన తర్వాత ఇంకా చేంజ్ అవ్వదు అనుకున్నప్పుడు మనము ఆప్షన్‌కెళ్తే బెటర్ నిజంగా.
Exactly. Yes. Yes.
ఈ అవేర్‌నెస్ ప్రతి ఒక్కరిలో ఉండాలి.
అవును.
<chuckles> ఓకే.
కరెక్ట్.
ఇప్పుడు పర్టిక్యులర్ ఫేస్ విషయానికొస్తే మన ప్లాస్టిక్ సర్జరీలో ఎలాంటివున్నాయి?
ఫేస్‌కి రిలేటెడ్ చాలా ఉన్నాయండి.
హ్మ్.
అసలంటే మనం మాట్లాడితే ఒక త్రీ ఫోర్ డేస్ పడుతుందేమో.
ఓకే.
కానీ మోస్ట్ కామన్‌గా ఇప్పుడు అందరూ చేయించుకునేది ఏంటంటే మీరు చెప్పినట్టు రైనోప్లాస్టీ ఒకటి, ఐస్‌కి చుట్టూ ఉన్న సర్జరీస్ ఒకటి, తర్వాత లిప్.
హ్మ్. ఓకే.
మేల్స్‌కి మెయిన్‌గా ఏం చేస్తారంటే జా లైన్ సర్జరీస్ ఉంటాయి. సో దాంట్లో కూడా ఇన్వేజివ్, నాన్ ఇన్వేజివ్ టెక్నిక్స్ ఉంటాయి.
హ్మ్.
సో జా లైన్ కరెక్షన్ అయినా, డబుల్ చిన్ కరెక్షన్ అయినా ఇట్లాంటివి చాలా కామన్‌గా ఉంటాయన్నమాట.
ఆ! ఓకే. ఓకే.
అండ్ అదే కాకుండా హెయిర్ ట్రాన్స్ప్లాంటేషన్ అంటాం కదా! సో హెయిర్ థిక్నెస్ పెంచడము, లేదంటే హెయిర్ లైన్ ముందుకు చేసుకోవడము, ఇలాంటివి these are the more common surgeries.
అవును. హ్మ్. Okay. ఈ హెయిర్‌కి సంబంధించి ఎక్కువగా బట్టతల మగవాళ్ళకే ఉంటుంది కాబట్టి మగవాళ్ళే చూస్ చేసుకుంటారా?
<chuckles>
ఆడవాళ్ళు గూడా చూస్ చేసుకుంటారా?
లేదండి. ఇప్పుడు చాలా కామన్ అయిపోయింది ఆడవాళ్ళల్లో కూడా.
హ్మ్.
మనము యాక్చువల్లీ మీరు ఒక ట్వంటీ థర్టీ ఇయర్స్ బ్యాక్ చూస్తే మన పేరెంట్స్ అయినా లేకపోతే మన గ్రాండ్ పేరెంట్స్‌లో చూస్తే వాళ్ళకి జుట్టు మీకు ఈవెన్ టిల్ సిక్స్టీ సెవెంటీ వరకు కూడా ఫుల్ ఉండేది.
అవును. ఉండేది.
అండ్ ఈవెన్ మన అమ్మమ్మలకి వాళ్ళందరికీ కూడా బ్లాక్ హెయిర్ అంటే పిగ్మెంటెడ్ హెయిర్ కూడా ఫిఫ్టీస్, సిక్స్టీస్ వరకు ఉండేది.
హ్మ్. అవునండి.
ఇప్పుడు ఏమవుతుందంటే due to exposure to pollution, మనం తినే ఫుడ్డేనా లేదంటే మన స్ట్రెస్, స్లీప్ సైకిల్ మూలాంచి ఆ హెయిర్ ఫాల్ అనేది చాలా తొందరగా ఎర్లీ వచ్చేస్తుంది.
హ్మ్.
కొంత కొంతమందికి అయితే ట్వంటీస్లోనే స్టార్ట్ అయిపోతుంది.
ఓకే. అవును. అవును.
సో అందుకే ఈవెన్ ఫీమేల్స్కి కూడా ఏమవుతుందంటే by the time they are reaching forties అట్లాగా వాళ్ళకి హెయిర్ లాస్ వచ్చేసి ఒక ప్యాచ్ లాగా వచ్చేస్తుంది అనమాట, మేల్స్ లాగా.
హ్మ్. ఆ! ఆ!
సో అందుకే హెయిర్ ట్రాన్స్ప్లాంటేషన్ కొన్నిసార్లు మేల్స్కే కాకుండా ఫీమేల్స్కి కూడా చేయాల్సి వస్తుంది.
ఫీమేల్స్. ఓకే. ఓకే. అంటే చాలామంది ఆహ్, ఫోర్ హెడ్ ఎక్కువైపోతుంటుంది మీరన్నట్టు మేల్స్ లాగా.
యాహ్! యాహ్!
అలా అయిపోయి అది నున్నగా మారిపోతుంది. ఇంకా దీనిపైన అసలు హెయిర్ రాదు అని అంటారు కదా!
అవును. ఆ! హ్మ్.
అట్లా ఉన్నప్పుడు కూడా హెయిర్ ట్రాన్స్ప్లా ట్రాన్స్ప్లాంటేషన్ చేయొచ్చా?
చేస్తామండి. సో అలాంటి వాళ్ళకి మెయిన్గా ఏంటంటే వెనకాతల డోనర్ ఏరియా అనేది ఉంటుంది.
హ్మ్.
సో మనకి హెయిర్ లాస్ మేల్స్లో ఎందుకు అవుతుందంటే టెస్టోస్టెరోన్ అనే హార్మోన్ మలంచి.
ఓకే.
సో అది మెయిన్గా ఫ్రంటల్ పార్ట్ ఆఫ్ the హెడ్కి effect చేస్తుంది. సో అందుకే మీరు చూడండి, ఎప్పుడైనా ఎవరికైనా బట్టతల అని చూస్తే మీకు ఫ్రంట్ పార్ట్లో బట్టతల ఉంటుంది, వెనకాతల కాస్త హెయిర్ ఉంటుంది.
హ్మ్. ఆ! ఉంటుంది.
So as long as donor hair మంచిగా ఉంది అంటే we can do transplantation.
Okay. Okay.
కొంతమందికి మొత్తం పోతుంది, జెనెటిక్లీ ఆర్ హెరిడిటరీ అలా ఉంది అంటే బ్యాక్ కూడా పోతే అప్పుడు then we can't do hair transplantation అనమాట.
పోతుంది. అవును. ఓకే. ఇప్పుడు అంటే ఆ హెయిర్ ఎవరి హెయిర్ వాళ్ళకే యూజ్ చేస్తారా?
అవును. <chuckles>
ఆ చేసేది గూడా అంటే కొంతమంది ఆహ్, మేల్స్‌కైతే బియర్డ్‌లోంచి తీసుకోవడము, లేదంటే చెస్ట్ పార్ట్ నుంచి తీసుకోవడం ఇలా అంటారు.
యాహ్! అవును. ఆ! అవును.
ఇదంతా వాస్తవమా?
సో మీరు చెప్పినట్టు ఇప్పుడు హెయిర్ డోనర్ ఏరియా తక్కువ ఉందనుకోండి, అలాంటి వాళ్ళకి మేము ఏం చేస్తామంటే టూ are three సిట్టింగ్స్లోకి hair transplantation చేస్తాము.
హ్మ్. ఓకే.
జనరల్గా నైంటీ పర్సెంట్ పేషెంట్స్కి ఒకే సిట్టింగ్లో we try to finish.
హ్మ్.
కానీ కొంతమందికి డోనర్ ఏరియా తక్కువ ఉంది అంటే అప్పుడు మేము బియర్డ్ నుంచి కాస్త తీసుకోవడము. చెస్ట్ హెయిర్ అంటే చాలా రేర్గా తీసుకుంటాం.
ఓకే.
ఇంకెక్కడ మీకు ఆప్షన్ లేదు అంటే then we go for chest hair అనమాట.
హుహుహు.
అప్పటికి కూడా ఇప్పుడు కొత్త టెక్నాలజీస్ చాలా వచ్చాయి. సో ఇప్పుడు డోనర్ ఏరియా తక్కువ ఉందనుకోండి, ఒక సిట్టింగ్ చేసి తర్వాత వాళ్ళకి కొన్ని మెడిసిన్స్, ఇంజెక్షన్స్ ఇచ్చి మళ్ళీ ఆ డోనర్ ఏరియాలో అమౌంట్ ఆఫ్ హెయిర్ పెంచి then second సిట్టింగ్లో చేస్తామన్నమాట.
ఓకే. హ్మ్. ఓహ్!
సో ఈ బియర్డ్, చెస్ట్ హెయిర్ అనేది it's always a second, third option.
హుహుహు. ఇప్పుడు మీరన్నట్టుగా మెడిసిన్ ఇచ్చి హెయిర్ గ్రోత్ వచ్చేటట్టుగా చే ఎంత ప్ర కాలం పడుతుంది అదంతా జరగటానికి?
హ్మ్. జనరల్లీ అట్లీస్ట్ ఒక ఫైవ్ టు సిక్స్ మంత్స్ చేస్తే బెటర్ అండి. హ్మ్.
ఓహ్! Five to six months పడుతుంది.
so yeah! ఒక టూ సిట్టింగ్స్ మధ్యలో ఒక ఫైవ్ టు సిక్స్ మంత్స్ పెడితే మనకి డోనర్ ఏరియా కూడా మంచిగా గ్రో అవుతుంది.
హ్మ్. హ్మ్. ఇప్పుడు మేల్ అయినా, ఫీమేల్ అయినా హెయిర్ ట్రాన్స్ప్లాంటేషన్ చేయించుకోవాలి అనంటే వాళ్ళకుండాల్సిన అర్హతలేంటి? ఆ టైంలో అంటే వాళ్ళ హెల్త్ కండిషన్ దృష్టిలో పెట్టుకోవాలి.
హ్మ్. Yeah! Yeah!
ఎలా ఉండాలి?
Yeah! This is a very important question అండి.
హ్మ్.
ఎందుకంటే చాలా మందికి అనిపిస్తుంది జస్ట్ హెయిర్ ఫాల్ అయితే మనం ట్రాన్స్ప్లాంట్ చేసేసుకుందామని.
అంతే.
కానీ ఫస్ట్ ఆఫ్ ఆల్ మీకు you should be in a very good condition of health. అంటే మీకు బీపీ ఉన్నా, షుగర్ ఉన్నా, థైరాయిడ్ ఉన్నా ఇవన్నీ కంట్రోల్లో ఉండాలి.
హ్మ్. ఓకే.
సెకండ్ ఆఫ్ ఆల్ మీకు డోనర్ ఏరియా అడిక్వేట్ ఉండాలి.
హ్మ్.
నేను చెప్పినట్టు ఇప్పుడు డోనర్ ఏరియా కరెక్ట్గా లేదు అంటే ఫస్ట్ మేము మెడికేషన్ ఇచ్చి దాని వాళ్ళని ప్రిపేర్ చేసి then మేము తీసుకుంటాం.
ఓకే.
థర్డ్ ఏంటి అంటే వాళ్ళు హెరిడిటరీ వాళ్ళకి చాలా ఎక్కువ హెయిర్ ఫాల్ ఉందనుకోండి, కొంతమందికి ఆటో ఇమ్యూన్ డిజార్డర్స్ మూలంచి వస్తుంది.
హ్మ్.
అంటే it's not regular stress related hair fall.
Okay.
It is more like మనకి ఆటో ఇమ్యూన్ డిసీజెస్ మూలంచి హెయిర్ ఫాల్ రావడము, లేదంటే అక్కడ ఏదో ఇన్ఫెక్షన్ అయ్యి హెయిర్ ఫాల్ రావడము.
హ్మ్.
అలాంటి వాళ్ళకి హెయిర్ పెట్టినా కానీ పోతుంది.
ఓకే.
సో దానికి కూడా ఫస్ట్ టెస్టింగ్ చేస్తామన్నమాట.
హ్మ్.
అవి లేదు అంటేనే then we have to go ahead with hair transplantation.
Okay.
ఇలాంటివి three four, these are the criteria అండి.
హ్మ్. హ్మ్. ఓకే. అంటే ఒక్కసారి మీ దగ్గరకొచ్చి కన్సల్టేషన్ అయిపోయిన తర్వాత ఆహ్, వెంటనే నెక్స్టు మనం హెయిర్ ప్లాంటేషన్‌కి టైమ్ అపాయింట్‌మెంట్ ఇస్తారా? ఎలా ఉంటుంది ప్రాసెస్ అంతా కూడా?
సో ఫస్ట్ రాగానే ఒక పేషెంట్కి అనలైజ్ చేస్తామండి.
హ్మ్.
అంటే డోనర్ ఏరియా ఎంత ఉంది, తర్వాత ఫ్రంట్ హెయిర్ లాస్ ఎలా ఉంది అని.
హ్మ్.
సో ఆ ఫ్రంట్ హెయిర్ లాస్ ప్యాటర్న్కి కూడా గ్రేడింగ్ ఉంటుంది, నార్వుడ్ స్కేల్ అని అంటాం అనమాట.
ఓకే. ఆహా!
సో ఇప్పుడు లెస్ దెన్ త్రీ ఉందనుకోండి, వాళ్ళకి ఇలాగా మనం సర్జరీ కాకుండా పిఆర్పి అయినా, లేదంటే సీరమ్స్ అయినా, లేదంటే ఇలా మెడికేషన్స్ అయినా, ఇవన్నిటితోటి చెప్పి we can ask them to cover up.
Okay.
అది గ్రేడ్ త్రీ కంటే పెరిగినప్పుడు then hair ట్రాన్స్ప్లాంటేషన్కి చెప్తామన్నమాట.
హ్మ్. హ్మ్.
దాంట్లో కూడా ఏంటంటే first they have to undergo blood test.
హ్మ్.
So మన కిడ్నీ ఫంక్షన్ అయినా, లివర్ ఫంక్షన్ అయినా, హార్ట్ ఫంక్షన్ అయినా ఇవన్నీ నార్మల్ ఉంటేనే then we go ahead with that అనమాట.
ఓకే.
సో అవన్నీ నార్మల్ వచ్చాక then we take them for surgery.
హ్మ్.
దాంట్లో కూడా డిపెండింగ్ ఆన్ the requirement నేను చెప్పినట్టు వన్ సిట్టింగ్, టూ సిట్టింగ్స్ అది డిస్కస్ చేసి మనం ప్లాన్ చేస్తాము.
ఆ! Okay. okay.
So on the day of surgery generally it takes around eight to nine hours.
హ్మ్.
So early morning or ఎంత తొందరగా అయితే స్టార్ట్ చేసి వాళ్ళని అంతా ఇది done under local anaesthesia.
ఆహా!
So patient awake ఉంటారు, మాతో మాట్లాడుతూ ఉంటారు, కంఫర్టబుల్గా ఉంటారు.
హ్మ్.
సో మార్నింగ్ అరౌండ్ ఎయిట్ నైన్కి స్టార్ట్ చేస్తే by evening four five it is generally done. అది అయిపోయాక then they go home.
ఆహాహా! హ్మ్.
Next ten డేస్కి పోస్ట్ ఆప్ ఫాలో అప్ ఉంటుందన్నమాట. సో వాళ్ళకి కాస్త ఇన్స్ట్రక్షన్స్ ఇస్తాము.
ఓకే.
అంటే ఆ పెట్టింది ఎట్లా అంటే ఇప్పుడు మనకి కిడ్నీ ట్రాన్స్ప్లాంటేషన్ చేశాక కూడా ఎట్లా ఉంటుంది, మనకి హాస్పిటల్లో మెడిసిన్స్ ఇస్తారు, ఫాలోఅప్ చెప్తారు.
అవును. అవును.
దీంట్లో కూడా అలాగే అనమాట. సో హెయిర్ ఎట్లా కేర్ తీసుకోవాలి, ఏమేమి మెడికేషన్స్ తీసుకోవాలి, అవన్నీ మేము చెప్తాము.
హ్మ్. ఓకే. ఓకే.
సో ఈ హెయిర్ ఫస్ట్ త్రీ మంత్స్ చాలా కేర్ఫుల్గా చూసుకోవాలి.
హ్మ్.
అంటే మీరు పనికి వెళ్ళొచ్చు, అన్నీ చేసేయచ్చు, after one week you can continue.
ఆహా! హ్మ్.
కానీ అది కే కేర్ఫుల్గా ఎలా ఉండాలంటే డైరెక్ట్ హీట్ అయినా లేదంటే చాలా పొల్యూషన్ అయినా ఇవన్నీ అంటుకోకూడదు అనమాట.
ఆహాహా!
ఆ త్రీ మంత్స్లో హెయిర్ మీకు ఎంత మంచిగా అక్కడ అటాచ్ అయితే మీకు అంత థిక్ హెయిర్, అంత మంచి రిజల్ట్ వస్తుంది.
అంటే త్రీ మంత్స్ పడుతుంది మినిమమ్ అది అక్కడ సెట్ అయిపోవడానికి.
ఎస్ ఎస్ ఎస్
ఓకే. ఓకే. ఇప్పుడు అంటే వన్ వీక్ తర్వాత మనం ఎవరి వర్క్స్ వాళ్ళు వెళ్ళిపోవచ్చు అన్నారు కదా!
అవును.
జనరల్‌గా మనం హెల్తీగా ఉండి కరెక్ట్‌గా మనకు బై బర్త్ వచ్చిన హెయిరే మనం చాలా జాగ్రత్తలు తీసుకున్నప్పటికీ హెయిర్ ఫాల్ అవుతుంది.
అవును. <chuckles> కరెక్ట్.
స్కార్ఫ్స్ కట్టుకుంటాము, రకరకాలుగా క్లోజ్ చేసేస్తాము.
కరెక్ట్. అవునవును. ఆ! ఆ!
కానీ ఇప్పుడు మేల్ అనేసరికి పర్టిక్యులర్‌గా డ్రైవింగ్ అంటే హెల్మెట్ పెట్టుకోవాల్సి వస్తుంది.
అవును. ఆ!
ఎక్కువగా స్వెట్ వచ్చేస్తుంది హెల్మెట్ పెట్టినప్పుడు.
యాహ్!
అలా ఉన్నప్పుడు ఎక్కువ రిస్క్ ఫ్యాక్టర్స్ వచ్చే అవకాశం ఉందా?
అవును. సో అందుకే పోస్ట్ హెయిర్ ట్రాన్స్ప్లాంటేషన్ వాళ్ళకి త్రీ ఫోర్ ఏం చెప్తామంటే మరీ టైట్గా ఉన్నవి ఏమి పెట్టుకోకూడదు. So no helmets, no tight monkey caps లాంటివి కొంతమంది పెట్టుకొని డ్రైవ్ చేస్తారు, అలాంటివి కాదు.
హ్మ్. అవును. అవును. హ్మ్.
రెగ్యులర్ లూజ్ క్యాప్స్ పెట్టుకోవచ్చు వాళ్ళు.
ఓకే.
అండ్ then ఆఫీస్కి అవన్నిటికి వెళ్ళాక కూడా ఎక్స్ట్రీమ్స్ ఆఫ్ టెంపరేచర్ ఎక్స్పోజ్ అవ్వకూడదు. అంటే డైరెక్ట్ ఏసీ కింద కూర్చోవడము, లేదు అంటే మీరు కుకింగ్ చేస్తున్నారంటే డైరెక్ట్ హీట్ దగ్గర నుంచోవడము, అట్లా ఎక్కువసేపటికి నుంచోకూడదు అనమాట.
హ్మ్. ఏసీ కింద. ఓకే.
Because hair follicles are very sensitive.
హ్మ్. అవును. అవును.
అండ్ ఇంకోటి ఏంటంటే మీరు టైంకి తినాలి, టైంకి పడుకోవాలి.
హ్మ్.
సో అంత కరెక్ట్గా చేస్తే దీని నరిష్మెంట్ కూడా బాగా వెళ్తుంది కనుక హెయిర్ ఫాలికల్స్ మంచిగా వస్తాయి అప్పుడు.
ఓకే. అంటే మనం రెగ్యులర్‌గా తీసుకునే ఫుడ్ తీసుకుంటే సరిపోతుందా? ప్లాంటేషన్ తర్వాత సెపరేట్‌గా ఇంకా ఏమైనా బెస్ట్ ఫుడ్ తీసుకోవాల్సి ఉంటుందా?
లేదండి, జనరల్ మీరు నార్మల్ ఫుడ్ తీసుకుంటే మంచిది. జస్ట్ మేము ఏమంటామంటే ఎక్కువ మసాలా లేకపోతే ఎక్కువ కారంగా ఉన్నది, లేదంటే ఇప్పుడు మనం బయట స్ట్రీట్ ఫుడ్ అవన్నీ తింటాం కదా, అన్హైజీనిక్ ఉన్నవి, అవి తీసుకోకుండా ఉంటే మంచిది.
హ్మ్. హ్మ్. అవును. హ్మ్.
ఎందుకంటే అలాంటి వాటితోటి మళ్ళీ ఏమైనా స్టమక్ అప్సెట్ అయ్యి ఇన్ఫెక్షన్ వచ్చి ఇలా బాడీ వీక్ అయింది అంటే ఆ హెయిర్ ఫాలికల్స్ కూడా వీక్ అయిపోతాయి జనరలీ.
ఓకే. హ్మ్. ఓకే.
సో మంచి food, healthy food at home తీసుకుంటే it is more than enough.
హ్మ్. ఇప్పుడు అది అక్కడ సెట్ అయిపోవడం సంగతి పక్కన పెడితే జనరల్‌గా ఉన్న హెయిరే రాలిపోతూ ఉంటుంది.
అవునండి.
అది రాలిపోయే ఛాన్సెస్ ఉంటాయా? ఉంటే మళ్ళీ ఆ ప్లేస్‌లో మళ్ళీ చెయ్యొచ్చా?
సో అందుకే you have to go to like correct plastic surgeon or dermatologist.
హ్మ్.
ఎందుకంటే ఇప్పుడు మనం ఫస్ట్ టైం కన్సల్టేషన్ చేసినప్పుడు ఆ హెయిర్ అనాలిసిస్లో అదే చూస్తామన్నమాట.
హ్మ్.
అంటే మీ నేటివ్ హెయిర్ ఏ రేట్లో పడుతుంది, అంటే ఎంత తొందరగా ఊడిపోతుంది, నెక్స్ట్ టూ ఇయర్స్లో మీకు ఎక్కడెక్కడ బాల్డింగ్ వస్తుంది.
హ్మ్.
సో మేము పెట్టినప్పుడు ఏం చేస్తామంటే మీ నార్మల్ హెయిర్ లైనే కాకుండా ఎక్కడెక్కడ ఊడిపోయే ఛాన్సెస్ ఉంటాయో అక్కడ కూడా కాస్త కాస్త we spread it out.
oh! Okay.
So మీకు మెయిన్గా బాల్డ్ ఉన్న ఏరియాలో చాలా థిక్గా పెట్టి మిగతా ఏరియాస్లో కాస్త స్ప్రెడ్ చేస్తామన్నమాట.
okay. హ్మ్.
సో That ఉన్న native hair over a period of two three years పోయినా కానీ మీకు అక్కడ మొత్తం ఒక ప్యాచ్ గుండులాగా రాకుండా కాస్త హెయిర్స్ అయితే కొన్ని ఉంటాయి.
ఓకే. హ్మ్. లైట్ లైట్‌గా ఉండే ఛాన్సెస్ ఉంటాయి.
ఎస్. యాహ్! ఆ!
ఓకే. ఇప్పుడు జనరల్‌గా ఎవరైనా ఫ్యామిలీలో బాల్డ్ హెడ్ ఉంది అని అంటే ఇంకో వన్ టూ ఇయర్స్‌లో చూడరా నేను మొత్తం చేంజ్ అయిపోతా, నేను హెయిర్ పెట్టించుకుంటున్నా అట్లా అని చెప్తారు.
<laughs> అవును.
చెప్పినప్పుడు ఖచ్చితంగా మనం చేసేది ఏంది? ఇప్పుడు మనకు గూగుల్ ఉంది, సోషల్ మీడియా యాప్స్ చాలా ఉన్నాయి, వెంటనే సెర్చ్ చేసేస్తాం.
అవునవును.
సెర్చ్ చేస్తున్నప్పుడు ఈ హెయిర్ ట్రాన్స్ప్లాంటేషన్ అనగానే వాళ్ళు అక్కడ గుచ్చుతున్నట్టు, అదంతా ఉబ్బిపోయినట్టు, అదంతా కూడా చాలా భయంకరంగా బ్లడ్ బ్లడ్గా అలా అనిపిస్తుంది.
అవును. ఆ! అవును. ఆ!
నిజంగా ఇదంతా ఉంటుందంటారా?
అసలు మీరు correct person or correct doctor దగ్గరికి వెళ్తే మీకు అంత ఉండదు.
హ్మ్.
ఎందుకంటే మేము ఇచ్చే ఎనెస్థీషియా కూడా ఎట్లాగుంటుందంటే మీ బాడీకి రిలేటెడ్గా ఉంటుంది. సో మీకు అంత స్వెల్లింగ్ కూడా రాదు.
హ్మ్.
అండ్ మీకు చెప్ కానీ మొత్తం మనం ఎయిట్ అవర్స్ ప్రొసీజర్ అన్నా, అంటే ఇప్పుడు మీరు ఎవరికైనా చెప్పారు ఎయిట్ అవర్స్ సర్జరీ జరుగుతుంది అంటే వాళ్ళకి ఎట్లా ఉంటుంది, ఓహో లీటర్ లీటర్ బ్లడ్లు పోతాయేమో అని.
హ్మ్. ఆ! అవును. అవును.
కానీ ఇది మొత్తం కలిపి మనకి అసలు ఒక two hundred M L, hundred M L కూడా బ్లడ్ పోదు.
ఓకే. ఓకే.
సో మీరు కరెక్ట్గా చేశారు ప్రొసీజర్ అంటే అసలు పేషెంట్కి బ్లడ్ లాస్ అనేది ఉండకూడదు over a period of eight hours.
హ్మ్. హ్మ్.
And swelling అనేది కూడా మీకు అంత ఎక్కువ రాదు. ఎందుకంటే ఆ మెడికేషన్స్ ఇస్తూ ఉంటాము, సర్జరీ జరుగుతున్నప్పుడు ఆ బీపీ ప్రెషరు అన్నీ మానిటర్ చేస్తాం కనుక స్వెల్లింగ్ అనేది ఎక్కువ రాకూడదు.
ఓకే. హ్మ్. ఓకే.
పెయిన్స్ అలా ఉంటాయా మామూలుగా అయిపోయిన తర్వాత?
లేదండి.
హ్మ్.
యాక్చువల్‌గా ఈవెన్ సర్జరీ అయ్యాక కూడా పేషెంట్స్ are very comfortable.
హ్మ్.
మేము ఇచ్చే అనెస్థీషియా కూడా ఇంకొక సిక్స్ టు ఎయిట్ అవర్స్ పనిచేస్తుంది కనుక they go home, మంచిగా పడుకుంటారు.
హ్మ్.
And next day onwards medicines ఇస్తాం కనుక they will be having little soreness.
ఆ!
ఎందుకంటే అన్నిసార్లు గుచ్చుతాం కనుక సోర్నెస్ ఉంటుంది కానీ పెయిన్ అనేది ఉండకూడదు.
అవును. ఓకే.
పెయిన్ ఉంది అంటే that is a sign of infection or something has gone wrong అని.
Okay. Okay.
సో పెయిన్ మీకు ఎక్సెసివ్‌గా ఎవరికైనా పేషెంట్‌కి వచ్చిందంటే మేము వాళ్ళకి అదే చెప్తాం అనమాట.
హ్మ్. హ్మ్.
మీకు పెయిన్ వచ్చినా, బ్లీడింగ్ అయినా, లేదంటే ఎక్కడి నుంచైనా పస్లాగా వచ్చిందంటే these are the three important signs you should come back to us immediately.
హ్మ్. Okay.
So ఇన్ఫెక్షన్‌కి first science అనమాట ఇది.
okay. హ్మ్.
అది.
ఎందుకొస్తుంది అట్లా ఇన్ఫెక్షన్? అంటే మనం ఎంత కరెక్ట్‌గా చేసినప్పటికీ కొంతమందికి వస్తుంది.
హ్మ్. కొంతమందికి అవుతుందండి.
ఎందుకని?
సో దీనికి మెయిన్ కాజెస్ ఏంటంటే అండి, ఇప్పుడు చూడండి మనం హాస్పిటల్‌లో చేసినప్పుడు చాలా స్టెరైల్‌గా చేస్తాము.
అవును.
కానీ వాళ్ళు ఇంటికెళ్ళాక అదే స్టెరిలిటీ మెయింటైన్ చేసుకోలేదు. అంటే పడుకుంటున్నప్పుడు ఆ బెడ్ షీట్ మార్చుకోలేదు.
హ్మ్.
లేదంటే వాళ్ళు వేసుకునే బట్టల్లోంచి ఏమైనా డస్ట్ పడింది.
అవును.
ఇంట్లో చాలామంది వచ్చిపోతున్నారు. ఎవరికైనా ఇన్ఫెక్షన్ ఉంది.
హ్మ్.
అది వీళ్ళకి ట్రాన్స్‌ఫర్ అయింది అంటే అది ఒక కాజ్.
ఓకే.
సో సెకండ్ ఏంటంటే ఇప్పుడు మనకి చేసే ముందు మనం ఎనీవేస్ we ask them వాళ్ళకి షుగర్ ఉన్నా, బీపీ ఉన్నా అవి కంట్రోల్‌లో ఉన్నాయని.
ఓకే.
చాలా మందికి ఈ సర్జరీ తర్వాత ఏమవుతుందంటే బీపీ, షుగర్ కూడా ఫ్లక్చుయేట్ అయ్యే ఛాన్స్ ఉంటూ ఉంటుంది.
హుహుహు.
అది నార్మల్ వ్యక్తిలో కూడా క- అప్పుడప్పుడు అవుతూ ఉంటుంది.
అవును.
ఇప్పుడు మీరు చూసుంటారు, ఏ సర్జరీ చేసినా కానీ వాళ్ళకి ఒక టూ త్రీ డేస్ మెడిసిన్స్ ఇస్తారు.
అవును.
Because ఇట్లా ఏమైనా ఫ్లక్చుయేషన్స్ అవ్వకూడదు, కేర్ఫుల్గా ఉండాలి అని. సో సమ్ టైమ్స్ కొంతమందిలో సర్జరీ అయ్యాక ఇట్లాగా షుగర్ లెవెల్స్ ఫ్లక్చుయేట్ అవ్వడము, లేదంటే బీపీ ఎక్కువ తక్కువ అవడం ఇలాంటివి అయ్యాయి అంటే అప్పుడు కూడా ఇన్ఫెక్షన్ వచ్చే ఛాన్స్ ఉంటుంది అన్నమాట.
హ్మ్. ఓకే. హుహుహు.
సో ఈ టూ త్రీ కాజెస్ మూలంచి అట్లా అయ్యే ఛాన్సెస్ ఉంటాయి. బట్ ఇవన్నీ very rare, like less than five percent పీపుల్లోనే అవుతుందన్నమాట.
ఓకే. హ్మ్. ఓకే. ఒకవేళ అంటే మనకిట్లా సర్జరీస్ ఏమన్నా జరిగినప్పుడు ఖచ్చితంగా ఏదైనా ఇన్ఫెక్షన్ వచ్చింది అనంటే ఎక్కువ టెన్షన్ పడిపోతుంటాం. దానివల్ల ఇప్పుడు హెయిర్ అనేసరికి ఇంకా అక్కడ ఇన్ఫెక్షన్ వచ్చింది అనంటే పస్లాగా ఏదో వస్తుంది.
ఆ! అవునవును.
హెయిర్ ఇంకా వీక్ అయిపోతుందేమో, వెంటనే రాలిపోతుందేమో ఇలాంటి డౌట్స్ ఉంటాయి.
అవునవును.
అలా జరుగుతుందంటారా?
అదే అదే at least ninety five percent percent పీపుల్లో అసలు అవ్వదండి.
అవ్వదు. హ్మ్.
ఎందుకంటే మేము మొత్తం స్టెరైల్గా చేస్తాము. అండ్ పోస్ట్ ఆపరేటివ్ పీరియడ్లో కూడా ఫస్ట్ టెన్ డేస్లో వాళ్ళు ఎవ్రీ ఆల్టర్నేట్ డే మా దగ్గరికి వచ్చి ఆ ఫాలోఅప్ చేసుకుంటూ ఉంటారనమాట.
హ్మ్.
అంటే ఆ గుచ్చిన హోల్స్ క్లోజ్ అవ్వడానికి మీకు అట్లీస్ట్ ఒక టెన్ టు ఫిఫ్టీన్ డేస్ పడుతుంది.
ఓకే.
సో ఆ టైంలో వాళ్ళని చాలా స్ట్రిక్ట్గా మెడిసిన్స్ ఇస్తూ, మేమే డ్రెస్సింగ్ చేస్తూ అట్లా ఫాలోఅప్లో ఉంచుకుంటాము.
హ్మ్. ఓకే.
సో ఈ టైంలో కూడా even after all this precautions ఏమైనా వచ్చింది అంటే దానికి మీరు కరెక్ట్ హాస్పిటల్ ఆర్ డాక్టర్ దగ్గరికి వెళ్ళారంటే we always have protocols అనమాట.
హ్మ్. ఓకే. ఓకే.
సో ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ వాళ్ళకి ఏమైనా ఇట్లా పస్ వచ్చింది, సో ఏం యాంటీబయాటిక్స్ ఇవ్వాలి, ఏం బ్లడ్ టెస్టులు చేయాలి, ఇవన్నీ ఆల్రెడీ ఒక సెట్ ఉంటుంది that we have to follow.
హ్మ్. హ్మ్.
So అవి చేస్తే generally within one or two days they again set right.
okay. హ్మ్.
ఇప్పుడు కొన్ని రకాల సర్జరీస్ జరిగినప్పుడు ఫుడ్ ఖచ్చితంగా ఇది అవాయిడ్ చేయాల్సిందే అంటారు.
హ్మ్.
దీనికి సంబంధించి అలా అవాయిడ్ చేయాల్సిన ఫుడ్ ఏదైనా ఉందా?
లేదండి. అలా అలా ఏం లేదు.
హ్మ్.
దీనికి ఓన్లీ మనం చెప్పేదేంటంటే only too spicy or too masala చేయకూడదు.
ఓకే.
ఎందుకంటే మీకు మళ్ళీ గ్యాస్ట్రైటిస్ అలాంటివి వచ్చే ప్రాబ్లమ్స్ ఉంటాయి. బయట ఫుడ్ ఏమైనా తిని మళ్ళీ స్టమక్ అప్సెట్ అయిందంటే ఇన్ఫెక్షన్స్ వస్తాయి.
హ్మ్. Okay.
So, apart from that everything else can be eaten.
హ్మ్. ఇప్పుడు వేరే ఇంకేదో పార్ట్ అయితే ఓకే. హెడ్ తలస్నానం అనేది కంపల్సరీ డైలీ చేసేవాళ్ళు మేల్ అయితే ఇంకా రెగ్యులర్‌గా చేస్తారు.
హ్మ్. అవును. అవునవును.
మరి ఇలా జరిగిన తర్వాత ఇన్ఫెక్షన్ ఉండి తగ్గిన వాళ్ళు ఎన్ని రోజులకు చేయొచ్చు?
కరెక్ట్. ఆ!
ఏ ఇన్ఫెక్షన్ లేకున్న వాళ్ళు ఎన్ని రోజులకు చేయొచ్చు?
సో, ఏం ఇన్ఫెక్షన్ లేని వాళ్ళకైతే మేము జనరల్లీ టెన్త్ డే తర్వాత చెప్పేస్తామండి.
ఓకే.
టెన్త్ డే తర్వాత మనం పెట్టే హోల్స్ అవన్నీ కూడా జనరల్లీ క్లోజ్ అయిపోతాయి. సో, వాళ్ళకి కూడా అప్పుడు మేమేమంటామంటే డైరెక్ట్ షవర్స్ తీసుకోకూడదు.
హ్మ్.
మనం మగ్‌లో నీళ్లు పోసుకొని నెమ్మదిగా జెంటిల్‌గా స్టార్ట్ చేసేయొచ్చు.
ఓకే.
సో, అది by the end of first month ఏమవుతుందంటే మొత్తం హెయిర్ స్ట్రాంగ్ అయిపోయాక then you can start taking showers.
హ్మ్.
అదే ఇన్ఫెక్షన్ ఉన్న వాళ్ళకి ఆ ఇన్ఫెక్షన్ మొత్తం అంతా తగ్గే వరకు we ask them to avoid. So, అప్పటి వరకు ఏం చేస్తామంటే ఎవ్రీ టూ, త్రీ డేస్ మా దగ్గరికి వచ్చినప్పుడు మేమే దాన్ని మొత్తం స్కాల్ప్ క్లీన్ చేసి బీటడిన్ లేదంటే యాంటీసెప్టిక్ సొల్యూషన్ తోటి క్లీన్ చేసి, డ్రై చేసి వాళ్ళని పంపిస్తూ ఉంటాం అన్నమాట.
okay. హ్మ్. ఓహ్! హ్మ్.
సో, అదే వాళ్ళకి హెడ్ బాత్‌లా అయిపోతుంది.
ఓకే. ఆహ్, జనరల్‌గా కొంతమందికి సాధారణంగానే బ్లడ్లో ఉంటుంది.
హ్మ్.
అలాంటప్పుడు ఎట్లా మీరు ఒక అంటే ఎంతో కొంత బ్లడ్ అయితే ఈ రూపంలో లాస్ అవుతుంది.
ఆ!
అటువంటి వాళ్ళ విషయంలో కేర్ ఎలా తీసుకుంటారు?
సో, వాళ్ళకి ప్రీ ఆపరేటివ్‌లీయే నేను చెప్పా కదా! We have to first see.
హ్మ్.
ఇప్పుడు మనకి హిమోగ్లోబిన్ ఎనిమిది, తొమ్మిది అట్లా ఉందనుకోండి.
ఆ!
అలాంటి వాళ్ళకి మేము సర్జరీ అడ్వైస్ చేయము.
ఓకే. ఓకే.
వాళ్ళకి ఏం చెప్తామంటే ఫస్ట్ మీరు హిమాటినిక్స్ అంటారనమాట. అంటే బ్లడ్ పెంచే మెడికేషన్స్.
హ్మ్. ఓకే.
సో, టాబ్లెట్స్ అయినా, సిరప్స్ అయినా, లేకపోతే ఇంజెక్షన్స్ అయినా అవన్నీ తీసుకొని ఆ హిమోగ్లోబిన్ పది పైకి వచ్చే వరకు వెయిట్ చేస్తాము.
హ్మ్.
లేదు కొంతమందికి ఇప్పుడు చూడండి ఫీమేల్స్‌కి మనకి కొంతమందికి ఉంటుంది. దట్ పీరియడ్స్ అయినప్పుడు చాలా తక్కువ అయిపోయి మళ్ళీ నార్మల్‌కొస్తారు.
అవును. హ్మ్. నార్మల్ వస్తుంది.
సో, అలాంటి వాళ్ళకి ఏం చెప్తామంటే సర్జరీ అయ్యాక అట్‌లీస్ట్ ఒక టూ మంత్స్ వరకు మీరు ఈ ఈ మెడిసిన్స్ బ్లడ్ ఇం ఇంప్రూవ్ చేసేవి అట్‌లీస్ట్ ఒక టూ మంత్స్ కంటిన్యూయస్ తీసుకోండి అని చెప్తామనమాట.
హ్మ్. ఓకే. ఓకే. ఇప్పుడు సాధారణంగా ఆహ్, ట్రాన్స్‌ప్లాంటేషన్ అనగానే ఎన్నో రకాల డౌట్స్ ఉంటాయి. ఇప్పుడు ఆల్రెడీ మనం మాట్లాడేసుకున్నాము. ఆహ్, దాని నుంచి మనం కొంచెం పక్కనొస్తే హెయిర్ అయిపోయింది.
ఆ!
అందానికి ఒక రెండే మనకు మూలము. అంటే మనకు మెయిన్ ఫేస్‌లో అన్నీ కరెక్ట్‌గా ఉండాలి. హెయిర్ ఉండాలి. ఖతం ఇంకా ఆటోమేటిక్‌గా అందంగా ఉన్నట్టు అని ఫీల్ అయితాం.
హెయిర్ ఉండాలి. అవును. అవును.
ఇప్పుడు స్కిన్ విషయానికొస్తే స్కిన్‌లో రకరకాల స్కిన్ అలర్జీస్ వస్తూ ఉంటాయి.
అవును.
లేదు అనంటే స్కిన్ సాగిపోవడము, ముడతలు రావటము ఇలా.
అవును.
దీనికి సంబంధించి ఇందాక మనం మాట్లాడుకున్నవేనా ఇంకేమైనా సర్జరీస్ కానియండి, ఇంకేమైనా ఉన్నాయా?
ఆ! ఇలాంటి వాటికి స్ నాన్ ఇన్వేసివ్, ఇన్వేసివ్ అని ఉంటాయండి.
హ్మ్.
సో, నాన్ ఇన్వేసివ్‌లో ఏంటంటే ఇప్పుడు చాలా డెవలప్‌మెంట్ వచ్చింది. సో, మనం ఫేస్‌కి ఇంజెక్టబుల్స్ అనేవి వస్తున్నాయి.
హ్మ్.
సో, అవి ఏం చేస్తాయంటే మనం ఫేస్‌లో వాటిని ఇంజెక్ట్ చేస్తే మన బాడీలో ఉన్న కొలాజన్ అవన్నీ ఇంప్రూవ్ చేస్తాయన్నమాట.
ఓకే.
హైడ్రేషన్ ఇంక్రీజ్ చేయడం, కొలాజన్ ఇంక్రీజ్ చేయడం. సో, దాంతో మన స్కిన్ టెక్స్చరు, అన్‌ఈవెన్నెస్ అవన్నీ కూడా చాలా బెటర్ అవుతాయి.